హాయ్ అండి, ammu NANI OFFICIALకి welcome అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. ఇదేంటని అనుకుంటున్నారా? ఏంటంటే సబ్జా గింజలు అండి. సబ్జా గింజలతోటి నేను ఒక జ్యూస్ తయారు చేసుకుంటున్నా. అంటే మామూలుగా చాలా వరకు బాడీలో హీట్ అనేది ఉంటుంది కదా, వేడి చేస్తుంది అని అంటారు కదా. మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించడానికి అని చెప్పేసి నేను ఒక మంచి జ్యూస్ని తయారు చేస్తున్నా. అదేంటంటే పెరుగుని తీసుకున్నా, ఒక గ్లాసులో వేసుకున్నా. అంటే ముందే నేను సబ్జా గింజల్ని నానబెట్టేసుకున్నా, ఒక పావు గంట సేపు నానబెట్టేసుకున్నా. అవన్నీ మొత్తం నానిపోయి ఉబ్బిపోయినాయి. ఇప్పుడైతే నేను ఒక గ్లాసులో పెరుగు తీసుకొని దాన్ని మంచిగా మెత్తగా చిక్కగా అయిపోయేటట్టు చిలగొట్టుకున్నా. ఇంకా తర్వాత కొద్ది సాల్ట్ కూడా వేసుకున్నా సరిపడినంత. ఇంకా అది కొద్దిగా చిక్కగా కావడానికి అని చెప్పేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నా. ఇప్పుడైతే ఆ సబ్జా గింజలు నానిన గిన్నెలోనే నేను ఈ పెరుగు అనేది అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నా. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే లిక్విడ్ కంటెంట్లో ఉండాలి కదా, అందుకని వాటర్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ వాటర్ని నేను ఒక గ్లాస్లోకి తీసుకున్నాను. ఈ వాటర్ తాగడం వల్ల ఏంటంటే లావున్న వాళ్ళు సన్నగా అవుతారు, ఇంకా డైజెషన్ కూడా అవుద్ది. నాకు తెలిసినంత వరకు అయితే ఇది వేడినైతే కంట్రోల్ చేస్తుందని నాకు అర్థమైపోయింది. నేను ఎక్కువ పాలల్లో తీసుకోను, మజ్జిగలోనే తీసుకుంటా. మజ్జిగ నేను ఎక్కువ వాడతా అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను.
Thank you అండి.